హలో అండి, నేను doctor Suma, consultant, Ferty9 fertility centre, Vijayawada. Pregnancy plan చేసే కపుల్స్ మా దగ్గరికి చాలా కామన్గా ఒక డౌట్ అడుగుతూ ఉంటారు. సో ఏదన్నా ప్రీనేటల్ విటమిన్స్ అనేవి మేము తీసుకోవాలా, మాకు విటమిన్ డెఫిషియన్సీ ఉంది లేకపోతే లేదు, ఇలా ఏమైనా టెస్ట్లు చేయించుకోవాలా అండ్ దీని ఇంపార్టెన్స్ ఏంటి అనేది అడుగుతూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ టైంలో అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే టైంలో ఖచ్చితంగా ఆడవాళ్ళందరికీ కూడా కొన్ని టాబ్లెట్స్ అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటాం. So folic acid tablet one of the most important pre conception medication అండి. ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అనేది యూజువల్గా ప్రీ కన్సెప్షనల్ టైం నుంచి మదర్ కనుక యూజ్ చేస్తే బేబీలో కొన్ని డిఫెక్ట్స్ అనేవి రాకుండా ఉంటుంది. కామన్గా ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫోలిక్ యాసిడ్ అనే వైటమిన్ మనం సప్లిమెంట్ చేస్తూ ఉంటాం. అపార్ట్ ఫ్రమ్ this ఇంకేదన్నా విటమిన్స్ అనేవి టెస్ట్ చేయాలి. ఇప్పుడు చాలాసార్లు మా దగ్గరికి couples B12 and vitamin D test చేసుకొని వస్తూ ఉంటారు, లేదా ఇవి టెస్ట్ చేయించుకొని ఇవి తక్కువ ఉన్నాయని మెడిసిన్స్ వాడుకొని వస్తూ ఉంటారు. సో ఇలా అన్ని విటమిన్స్ మనకి కరెక్ట్గా ఉన్నాయా అనేది టెస్ట్ చేయడం అనేది ఎంతవరకు ఇంపార్టెంట్ అండ్ దీన్ని కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉందా? విటమిన్స్ వల్ల మనకి స్పర్మ్ అండ్ ఎగ్ ఫంక్షన్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది అండ్ విటమిన్స్ మనకి కరెక్ట్ రేంజ్లో ఉంటే మన ప్రెగ్నెన్సీ రావడానికి డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. Vitamin B12 and vitamin D రెండు కూడా మనకి ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ రెండింటినీ కూడా ఇంప్రూవ్ చేస్తాయి. కాబట్టి ఇలాంటి డెఫిషియన్సీస్ కనుక ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం కరెక్ట్ చేయడం వల్ల దానివల్ల ఉపయోగం అనేది చూస్తూ ఉంటాం. ఇవి కాకుండా వైటమిన్ సి, వైటమిన్ ఈ ఇవన్నీ కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేస్తాయి. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ మనకి ఫ్రీ రాడికల్స్ని తక్కువ చేసి మనకి స్పర్మ్స్ కానీ ఎగ్స్ కానీ డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. మనకి ఎగ్ అండ్ స్పర్మ్ డెవలప్మెంట్లో చూస్తే కొన్ని కెమికల్స్ అనేవి ఇన్వాల్వ్ అయి ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కరెక్ట్ మోస్తరులో ఉంటే మనకి ఫ్రీ రాడికల్స్ అనేవి తగ్గుతాయి అండ్ దానివల్ల మనకి egg and sperm quality improve అవుతుంది. బట్ అలా అని ఇవి కంటిన్యూస్గా కూడా మనం వాడకూడదు. సో యూజువల్లీ ఎవరికన్నా మేము ప్రీనేటల్స్ కానీ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ సజెస్ట్ చేస్తే ఒక complete sperm cycle around 2 to 3 months అనేవి సజెస్ట్ చేస్తాము. సిమిలర్లీ ఎగ్ కూడా మనకి క్వాలిటీ ఇంప్రూవ్ అవడానికి ఒక 2-3 మంత్స్ అనేవి ఇవి సప్లిమెంట్ చేస్తాం. ఎక్సెస్గా ఇవి వాడటం వల్ల మనకి కొన్ని కొన్ని ప్రాసెసెస్లో మనకి ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ ఒక మోస్తరులో కూడా అవసరం పడతాయి కాబట్టి ప్రొలాంగ్డ్ కూడా ఇది వాడమని చెప్పము. సో ఎవరికైతే మనకి B12 vitamin D deficiency ఉన్నట్టుగా కొన్ని సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయో వాళ్ళలో యూజువల్లీ ఇవి టెస్టింగ్ చేసి మనం దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. రిపీటెడ్ అబార్షన్స్ ఉన్న వాళ్ళలో స్పెసిఫిక్గా మనం వైటమిన్ డి కంపల్సరీగా యాడ్ చేస్తాము అలాంగ్ విత్ ఫోలిక్ యాసిడ్ అనమాట. సెమెన్ అనాలిసిస్ చేసినప్పుడు కౌంట్ కొద్దిగా తక్కువ ఉంది, మొటిలిటీ కొంచెం తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఒక 3 months course of antioxidants అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్లో మనకి వైటమిన్ సి, వైటమిన్ ఈ అనేది కామన్గా పార్ట్ ఆఫ్ the supplement ఉంటుంది కాబట్టి దీనివల్ల స్పర్మ్స్ ఇంప్రూవ్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. యాక్చువల్లీ ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ డయట్ కనుక ఒక కపుల్ కన్జ్యూమ్ చేస్తే సప్లిమెంట్స్కి పెద్దగా రోల్ ఉండదండి. కాకపోతే మనం డెఫిషియన్సీస్ అనేవి ఎక్కడైనా ఎక్స్పెక్ట్ చేస్తే, అంటే హెల్త్ కండిషన్ చూసి వాళ్ళ న్యూట్రిషనల్ స్టేటస్ అనేది మనం ఫిజికల్ ఎగ్జామినేషన్లో అసెస్ చేసి డెఫిషియన్సీస్ ఉన్నట్టుగా మాకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దానికి సప్లిమెంటేషన్ అనేది మేము సజెస్ట్ చేస్తాము. ఇన్ జనరల్ ప్రతి ఒక్క కపుల్ ప్రెగ్నెన్సీ ట్రై చేసేటప్పుడు విటమిన్ టాబ్లెట్స్ అనేవి తీసుకోవాలని అయితే లేదు. డెఫినెట్లీ హెల్దీ బ్యాలెన్స్డ్ డయట్ అనేది తీసుకుంటే డెఫినెట్లీ విటమిన్స్ అన్నీ కూడా మీకు సరైన మోస్తరులో మీకు ఉంటాయి కాబట్టి అవసరమైతే ఉండదు. కానీ మీరు ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేసినప్పుడు మాకేమన్నా సజెస్టివ్గా అనిపిస్తేనే మేము యూజువలీ ఈ విటమిన్ టాబ్లెట్స్ అయినా మీకు ప్రిస్క్రైబ్ చేస్తాము. ఎందుకంటే ఇది కంటిన్యూస్గా టూ మచ్గా వాడటం కూడా అంత మంచిది కాదు కాబట్టి విత్ ప్రిస్క్రిప్షన్ మీ డాక్టర్ కనుక మీకు సజెస్ట్ చేస్తే ఖచ్చితంగా అది వాడాలి. ఫోలిక్ యాసిడ్ అయితే డెఫినెట్లీ ప్రీ కన్సెప్షన్లో అందరూ లేడీస్ వాడాలి. బట్ అదర్వైజ్ విటమిన్స్ అనేవి మీకు సజెస్ట్ చేస్తేనే మీరు వాడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.